Praise the Lord. dhaivavaakku న్యాయాధిపతులు 11వ అధ్యాయము మొదటి వచనం. గిలాదు వాడైన యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. గిలాదు యెఫ్తాను కనెను. పరిశుద్ధ గ్రంథంలో యెఫ్తాను గూర్చి న్యాయాధిపతులు 11వ అధ్యాయము 12వ అధ్యాయములలో వ్రాయబడినది. యాయీరుకును ఇబ్సానుకును మధ్యకాలములో నుండిన 9వ న్యాయాధిపతి యెఫ్తా పరాక్రమం గల బలాఢ్యుడు, అతడు వేశ్య కుమారుడు. యెఫ్తా అంటే తెరచువాడు అని అర్థము. యెఫ్తా యేసు ప్రభువునకు సాదృశ్యముగా ఉన్నాడు. యెఫ్తా దేవునిచే ఏర్పరచబడి ఇశ్రాయేలీయులను విజయ పథములోనికి నడిపించిన యోధుడు. ఇశ్రాయేలీయులు యెహోవా సన్నిధిని మరలా దుష్ట ప్రవర్తన గలవారైనప్పుడు దేవుడు ఇశ్రాయేలీయులను అమ్మోనీయుల చేతిలో నుండి విడిపించుటకు అత్యవసరములో ఎంపిక చేసుకున్న నాయకుడు యెఫ్తా. గిలాదుకు ఒక వేశ్యకు పుట్టినవాడు గనుక మన తండ్రి ఇంట నీకు స్వాస్థ్యము లేదనిరి. సహోదరుల చేత తృణీకరింపబడినవాడు. గిలాదు పెద్దలు నీవు మాతో కూడా వచ్చి అమ్మోనీయులతో యుద్ధము చేసిన ఎడల గిలాదు నివాసులమైన మా అందరి మీద నీవు అధికారి వగుదువని ఏకగ్రీవంగా యెఫ్తాను ఎన్నుకున్నారు. గిలాదు పెద్దలు చెప్పిన వెంటనే యుద్ధానికి యెఫ్తా పోలేదు. కానీ అమ్మోనీయులతో సంధి చేసుకోవడానికి ప్రయత్నం చేసినాడు. మొదటిగా చరిత్ర యొక్క యథార్థ సంఘటనలను వివరించినాడు. రెండవదిగా దేవుడు ఆ ప్రదేశాన్ని ఇశ్రాయేలీయులకు ఇచ్చినాడు అని చెప్పినాడు. మూడవదిగా ఇశ్రాయేలీయులు అనేక వందల సంవత్సరాలు ఇక్కడ నివసించినారు అని తెలియజేసినాడు. నాలుగవదిగా నేను నీ ఎడల తప్పు చేయలేదు, కానీ నీవు నా మీదికి యుద్ధమునకు వచ్చుట వలన నా ఎడల దోషము చేయుచున్నావు. న్యాయాధిపతి అయిన యెహోవా నేడు ఇశ్రాయేలీయులకును అమ్మోనీయులకును న్యాయము తీర్చునుగాక అని యెఫ్తా అంటే అమ్మోనీయుల రాజు యెఫ్తా తనతో చెప్పిన మాటలకు ఒప్పుకొనలేదు. యెహోవా ఆత్మ యెఫ్తా మీదికి రాగా అతడు గిలాదులోను మనష్షేలోను సంచరించుచు యెఫ్తా అమ్మోనీయులతో యుద్ధము చేయుటకు వారి యొద్దకు సాగిపోయినప్పుడు యెహోవా అతని చేతికి వారిని అప్పగించెను. అపజయం ఎరుగని యోధుడు యెఫ్తా. విశ్వాస వీరుడిగా హెబ్రీ పత్రికలో యెఫ్తా పేరు పేర్కొనడం వలన ఆయనకు దేవుని ఎడలగల అచంచల విశ్వాసము వెల్లడి చేయబడి ఉన్నది. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 31వ వచనము. నేను అమ్మోనీయుల యొద్ద నుండి క్షేమముగా తిరిగి వచ్చినప్పుడు నన్ను ఎదుర్కొనుటకు నా ఇంటి ద్వారము నుండి బయలుదేరి వచ్చినదేదో అది యెహోవాకు ప్రతిష్ఠితమగును, మరియు దహనబలిగా దాన్ని అర్పించెదననెను. అది యెహోవాకు ప్రతిష్ఠితమగును మరియు అనే పదానికి ఒకటి సంఖ్య ఉంది. బైబిలు క్రింది భాగంలో ఆ నెంబర్కి లేదా అని వ్రాయబడి ఉన్నది. అంటే ప్రతిష్ఠిత మగును లేదా దహన బలిగా దాన్ని అర్పించెదను అని అర్థం. ఇక్కడ యెఫ్తా అంటున్నాడు, నేను విజయం పొంది వచ్చినప్పుడు నా ఇంటి ద్వారము నుంచి మొదటిగా మనిషి వస్తే యెహోవాకు ప్రతిష్ఠిస్తాను అని, లేదా మొదటిగా జంతువు వస్తే దహన బలిగా అర్పిస్తాను అని యెఫ్తా మొక్కుకున్నాడు. దహన బలి అంటే పశువును వధించి బలిపీఠం మీద పూర్తిగా కాల్చివేసే బలి. ఈ బలి పాత నిబంధనలో జరిగింది, కానీ మనుషులను ఈ రీతిగా బలి ఇవ్వలేదు, కానీ దేవునికి ప్రతిష్ఠించినారు. ఉదాహరణకు హన్నా తన కుమారుని షిలోహో దేవాలయంలో సమూయేలును ప్రతిష్ఠించింది. లూకా సువార్త 2వ అధ్యాయము 24వ వచనంలో మరియా యోసేపులు దేవాలయమునకు వెళ్ళి యేసు ప్రభువును ప్రతిష్ఠించి గువ్వలను బలిగా అర్పించినట్లు వ్రాయబడి ఉన్నది. లేవియాకాండము 27వ అధ్యాయము 28వ వచనము. అయితే మనుషులలో కానీ జంతువులలో కానీ స్వాస్యమైన పొలములలో కానీ తనకు కలిగిన వాటిలో దేనినైనను ఒకడు యెహోవాకు ప్రతిష్ఠించిన ఎడల ప్రతిష్ఠించిన దానిని అమ్మకూడదు, విడిపింపను కూడదు. ప్రతిష్ఠించిన సమస్తమును యెహోవాకు అతి పరిశుద్ధముగా ఉండును. ప్రతిష్ఠించిన సమస్తము యెహోవాకు అతి పరిశుద్ధంగా ఉండాలి అని వాక్యం ఇక్కడ తెలియజేస్తుంది. పరిశుద్ధ గ్రంథములో దేవునికి సంబంధించిన ప్రతిదియు పరిశుద్ధమై ఉన్నది. 20వ సంకీర్తన 6వ వచనములో ఆయన నివసించు ఆకాశము పరిశుద్ధ ఆకాశమనియు, 47వ సంకీర్తన 8వ వచనములో ఆయన సింహాసనము పరిశుద్ధ సింహాసనమనియు, 89వ సంకీర్తన 7వ వచనములో ఆయనను సేవించు దూతలు పరిశుద్ధ దూతలనియు, 51వ సంకీర్తన 11వ వచనములో ఆయన ఆత్మ పరిశుద్ధాత్మ అనియు, లేవ్యాకాండము 20వ అధ్యాయము 26వ వచనములో ఆయన నామము పరిశుద్ధ నామమనియు, 98వ సంకీర్తన 1వ వచనములో ఆయన బాహువు పరిశుద్ధ బాహువనియు, యెషయా గ్రంథము 35వ అధ్యాయము 8వ వచనములో ఆయన మార్గము పరిశుద్ధ మార్గమనియు, ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 6వ వచనములో ఆయన జనులగు ఇశ్రాయేలీయులు ప్రతిష్ఠిత జనమనియు, జెకర్యా గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో వారి దేశము ప్రతిష్ఠిత దేశమనియు, 11వ సంకీర్తన 4వ వచనములో వారి ఆలయము పరిశుద్ధ ఆలయమనియు, యెషయా గ్రంథము 52వ అధ్యాయము 1వ వచనములో యెరూషలేము పరిశుద్ధ పట్టణమనియు, నిర్గమకాండము 30వ అధ్యాయము 27 నుంచి 30 వచనాలలో దేవుని ఆలయమునకు సంబంధించిన సామాగ్రులన్నీ అతి పరిశుద్ధమైనవనియు, హగ్గయి గ్రంథము 2వ అధ్యాయము 12వ వచనములో దేవునికి అర్పింపబడిన మాంసము ప్రతిష్ఠితమైన మాంసమనియు, నిర్గమకాండము 33వ అధ్యాయము 36వ వచనములో ధూపద్రవ్యము అతి పరిశుద్ధమైనదనియు, మొదటి సమూయేలు గ్రంథము 21వ అధ్యాయము 6వ వచనములో దేవుని బల్ల మీద వేయబడిన రొట్టెలు ప్రతిష్ఠితమైన రొట్టెలనియు, నిర్గమకాండము 30వ అధ్యాయము 35వ వచనములో గుడిలో వాడబడిన తైలము ప్రతిష్ఠిత అభిషేక తైలమనియు, లేవ్యాకాండము 21వ అధ్యాయము 6వ వచనములో ఆలయ సేవ చేయు యాజకులు పరిశుద్ధులై ఉండవలెననియు చెప్పబడెను. యేసుక్రీస్తు ప్రభువును కూడా పరిశుద్ధుడు అని వాక్యంలో వ్రాయబడి ఉన్నది. నేను పరిశుద్ధుడనై ఉన్నట్లు మీరు కూడా పరిశుద్ధులై ఉండుడి అని దేవుడు చెప్తున్నాడు. ప్రతిష్ఠించడము అంటే మనలను మనము ప్రత్యేకపరుచుకొని దేవుని సన్నిధిలో ఉండడము పరిశుద్ధత యొక్క అసలు భావము. న్యాయాధిపతుల గ్రంథము 11వ అధ్యాయము 34, 35 వచనాలు చదువుకుందాం. యెఫ్తా మిస్పాలోనున్న తన ఇంటికి వచ్చినప్పుడు అతని కుమార్తె తంబూరలతోనూ నాట్యముతోనూ బయలుదేరి అతనిని ఎదుర్కొనెను. ఆమెగాక అతనికి మగ సంతానమే గాని ఆడ సంతానమే గాని లేదు. కాబట్టి అతడు ఆమెను చూచి తన బట్టలు చింపుకొని, అయ్యో నా కుమారి, నీవు నన్ను బహుగా కృంగజేసితివి, నీవు నన్ను తల్లడింపజేయు వారిలో ఒకతివైయున్నావు. నేను యెహోవాకు మాట ఇచ్చియున్నాను గనుక వెనుతీయలేననగా.
యెఫ్తా కుమార్తె తంబూరతోనూ నాట్యముతోనూ దేవుణ్ణి స్తుతించుచు తండ్రిని ఎదుర్కొంటుంది. యెఫ్తాకు ఒక్కతే కుమార్తె, కుమారులు లేరు. తన మొక్కుబడి ప్రకారము ఆమెను దేవునికి ప్రతిష్ఠిస్తే తరువాత తనకు వారసులు ఉండరు, తరువాత తరము కూడా ఉండదు అని యెఫ్తా తల్లడిల్లిపోయినాడు. 36వ వచనం చదువుకుందాము. ఆమె, నా తండ్రి యెహోవాకు మాట ఇచ్చి ఉంటివా, నీ నోటి నుండి బయలుదేరిన మాట చొప్పున నాకు చేయుము. యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో అనెను. యెఫ్తా తన కుమార్తెను ప్రభువు యొక్క నిజమైన భయముతో పెంచాడు. ఆమె తన తండ్రి మ్రొక్కుబడికి ఎటువంటి ఫిర్యాదులు లేకుండా గౌరవించడానికి సిద్ధంగా ఉంది. యెఫ్తా కుమార్తె అంటుంది, యెహోవా నీ శత్రువులైన అమ్మోనీయుల మీద పగ తీర్చుకొని ఉన్నాడని అతనితో ననెను అనే ఆ మాటలోనే యెఫ్తా కుమార్తెలో దేవుని పట్ల ఉన్న భయభక్తులు కనిపిస్తున్నాయి. దేవుణ్ణి ఎంతగా ప్రేమిస్తుందో, ఆరాధిస్తుందో ఈ ఒక్క మాటలోనే మనకు కనిపిస్తుంది. అంత మాత్రమే కాకుండా తన కన్న తండ్రికి విధేయత కూడా చూపిస్తుంది. 37వ వచనము, 38వ వచనము. మరియు ఆమె నా కొరకు చేయవలసినదేదనగా 2 నెలల వరకు నన్ను విడువుము, నేనును నా చెలికత్తెలును పోయి కొండ మీద ఉండి నా కన్యత్వమును గూర్చి ప్రలాపించెదనని తండ్రితో చెప్పగా అతడు పొమ్మని చెప్పి 2 నెలల వరకు ఆమెను పోనిచ్చెను. గనుక ఆమె తన చెలికత్తెలతో కూడా పోయి కొండ మీద తన కన్యత్వమును గూర్చి ప్రలాపించెను. ఆమె 2 నెలలు సమయము తన తండ్రిని అడిగింది. ఆమె పరిశుద్ధురాలు అయినా అతి పరిశుద్ధత కొరకు కొండ మీద అంటే దేవుని సన్నిధిలో ఉండడానికి, తన కన్యత్వమును దేవుడు స్వీకరించడానికి, తనను తాను పెళ్లి కుమార్తెగా సిద్ధపడడానికి, పెళ్లి కుమార్తెగా అలంకరించబడడానికి దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేసి తిరిగి తన తండ్రి యొద్దకు వచ్చింది. యెఫ్తా కుమార్తె సంతోషముగా తన్ను తాను దేవునికి ప్రతిష్ఠించబడడానికి ఇష్టపడింది. యెఫ్తా తన కూతుర్ని దేవునికి ప్రతిష్ఠించాడు. అంటే యెఫ్తా కుమార్తె కన్యకగానే ఉండిపోయింది. ఆమె పురుషుని ఎరగనే లేదు అని వ్రాయబడి ఉంది కదా. ఆమె ఎప్పటికీ పురుషుడిని ఎరగదని అంటే వివాహము చేసుకుని తల్లి కాలేదని చూపిస్తుంది. యెఫ్తా తన కుమార్తెను మందిర సేవ కోసము ప్రతిష్ఠించాడు. యెఫ్తా తన వాగ్దానాన్ని నెరవేర్చడములో మరియు తన కుమార్తెను ప్రతిష్ఠించడములో, సమర్పించడములో గౌరవప్రదమైన వ్యక్తిగా వ్యవహరించాడు. ఎందుకంటే నిజ క్రైస్తవులందరూ యెఫ్తా కుమార్తె వలె తమను తాము సమర్పించుకోవాలని అపోస్తులుడైన పౌలు వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1వ వచనము. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. మనమందరము మనల్ని మనము దేవునికి సంపూర్ణముగా సమర్పించుకోవాలి. పాత నిబంధనలో జంతువులను బలిగా ఇచ్చేవారు, కానీ కొత్త నిబంధన ప్రకారము బలి అర్పింపవలసినది జంతువుల్ని కాదు, కానీ మన సొంత శరీరమును సజీవమైన యాగముగా దేవునికి సమర్పించాలి. విశ్వాసులు క్రీస్తు పోలికలోనికి మార్పు చెందాలి. ఇలా మార్పు చెందడం అన్నది వారి అంతరంగాల్లో దేవుని ఆత్మ నెరవేర్చే కార్యము. దేవుని సత్యముతో మన మనస్సులను నింపుకుంటూ ఉండడమే మనము దేవుణ్ణి ప్రేమించడం. ఇక్కడ యెఫ్తా కుమార్తె తన శరీరమును సజీవ యాగముగా దేవునికి సమర్పించుకొని దేవుని సత్యముతో తన మనస్సును నింపుకొని కొండ మీద అంటే దేవుని సన్నిధిలో పెండ్లి కుమార్తెగా తన్ను తాను అలంకరించుకుంది. ఆమె ఏమి అలంకరించుకుంది అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం ప్రకారము విధేయతను, ఆదికాండము 22వ అధ్యాయము 9వ వచన ప్రకారము వినయమును, మార్కు సువార్త 5వ అధ్యాయము 34వ వచనం ప్రకారము విశ్వాసమును, 73వ సంకీర్తన 25వ వచనం ప్రకారము విజ్ఞానమును, మొదటి రాజులు గ్రంథము 3వ అధ్యాయము 9వ వచనం ప్రకారము వివేకమును, మొదటి తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయము మొదటి 2 వచనాల ప్రకారము విజ్ఞాపనను, తిమోతికి రాసిన 2వ పత్రిక 4వ అధ్యాయము 6 నుంచి 8 వచనాల ప్రకారము విజయము. ఈ ఆభరణాలను యెఫ్తా కుమార్తె అలంకరించుకుంది. కాబట్టి ప్రతి సంవత్సరమున ఇశ్రాయేలీల కుమార్తెలు 4 దినములు గిలాదు దేశస్థుడైన యెఫ్తా కుమార్తెను ప్రసిద్ధి చేసినట్టుగా వాక్యములో వ్రాయబడినది. యెఫ్తా కుమార్తె అలంకరించుకున్న ఆభరణములను క్రైస్తవ విశ్వాసులమైన మనము మన శరీరములను సజీవ యాగముగా దేవునికి సమర్పించి విధేయత, వినయము, విశ్వాసము, విజ్ఞానము, వివేకము, విజ్ఞాపన, విజయమను ఆభరణములను అలంకరించుకొని మధ్యాకాశములోనికి పెళ్లి కుమారుడిగా రానయ్యున్న యేసయ్యను ఎదుర్కొనుటకు సిద్ధపడుదాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్.